అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో రేపటి నుంచి ఈ జిల్లాల వారికి ముందుగా 13,500 మరియు 12,500 రూపాయలు అయితే జమ కాబోతున్నాయండి. ఇక ఈ డబ్బులు ఏ పథకాలకు సంబంధించి వేస్తున్నారు, ఎందుకు వేస్తున్నారు, ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి. లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే ఇంకా వీడియోను షేర్ చేయకుండా ఉంటే వెంటనే షేర్ చేసేయండి. మీ బంధువులు, స్నేహితులు కూడా మీతో పాటు ఈ వీడియో వివరాలు అనేవి తెలుసుకుంటారు. అలాగే ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అమలు చేస్తున్నప్పటికీ కూడా మనకు గత వారం రోజుల ముందు 3 పథకాల డబ్బులను అయితే విడుదల చేసిందండి. ఇక ఈ 3 పథకాల్లో భాగంగా మనకు 2 పథకాల డబ్బులు మాత్రమే రైతులకైతే జమ కావడం జరిగింది. ఒక పథకం డబ్బులు అయితే రైతులకైతే జమ కాలేదండి. ఇక ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ఉచిత పంటల బీమా అనే పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల కావాల్సి ఉంది. ఇక ఈ డబ్బులతో పాటు మనకు సున్నా వడ్డీ డబ్బులు కూడా జమ కావాల్సి ఉందండి. ఇక ఈ డబ్బులు జమ అవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రేపటి నుంచి ఇక్కడ ప్రత్యేకంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసిందండి. కాబట్టి రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో, ఆల్రెడీ ఈ పథకాలకు దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతాయండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా ఈ డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి మరొకసారి ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది.